అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
2025 జనవరి మాసం ధనుస్సు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
ధనుస్సు రాశి వారు కూడా ఎప్పుడు కూడా ఏ నెలలో కూడా don't care money అంటే అసలు జనవరి నెలలో don't care అయిపోతారు వీళ్ళు. ఆదాయాలను వదిలిపడేస్తారు
ఏదొచ్చినా చూసుకుందాం అనే ధోరణిలో ఉంటారు వీళ్ళు.
ధోరణిలో. ఇప్పుడు విందు వినోద కార్యక్రమాలు, గర్ల్ ఫ్రెండ్స్ కావాలా ధనుసు రాశి వాళ్ళకి ఎక్కువ మ్యాక్సిమం. అంటే అందరిని అనకూడదు, ఓ 5%. అది చెడేముంది. ఇప్పుడు వాళ్ళకేంటి, ఈ యొక్క స్టూడెంట్స్ ఉన్నారు, చదవండరు అని ఆయన అంటేనేమో ఫోన్లు పట్టుకొని వాట్సాప్లో చాటింగ్లు, తల్లిదండ్రులే ఐఫోన్లు కొనిస్తున్నారు, ఇంకా సపరేట్ రూములు ఇస్తున్నారు. మనం మీరు రూములు ఇస్తున్నారంటే మా పిల్లలకి మేము పెంచుకోవడం రాదా అండి, అది మీరు చెప్పాలా అండి అని చెడగొడతారనమాట. వెనకాల పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు, వాళ్ళకి తెలియదు పాపం, వాళ్ళు నిజం అనుకుంటారు ఈ పిల్లలు. కాబట్టి ఈ ధనుస్సు రాశి వాళ్ళు మొగోళ్ళు చెడిపోతారు ఇప్పుడు ఈ సంవత్సరం, ఈ జనవరి నెలలో శుభ్రంగా తాగుడు. సంక్రాంతి వచ్చేసింది, జనవరి 1 31 నుంచి ఆల్రెడీ మనం సంవత్సరానికి ఒకసారి మలేషియా 2 సార్లు 3 సార్లు వెళ్ళిపోతూ ఉంటారు వీళ్ళు, సింగపూర్లోను క్యాసినోలు ఆడడం ఇలాంటివన్నీ. సో ఇవి ఎక్కువైపోతాయి ఈ జనవరి నెలలో.
ఓకే, ప్రత్యేకంగా మహిళలకు ఎలా ఉంటుంది గురుగారు? మహిళల గురించి చెప్పండి. మరి వాళ్ళ వ్యాపారాల పరంగా ప్రత్యేకంగా మహిళలకు ఎలా ఉండబోతుంది ఈ మాసం ధనుసు?
మహిళలు అస్సలు మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే వీళ్ళకి ఎంతసేపు ఆదాయం కావాలా, ఆదాయం కావాలా, డబ్బు కావాలా అని అడుగుతారు. ఇప్పుడు ఆ గురుడేమో షష్ఠ స్థితిగతుడు ఉన్నాడు, డబ్బులు ఇవ్వడు. భర్త తెచ్చిన డబ్బుల్లో జేబుల్లో నుంచి ఒక 5,000 2,000 కొట్టేయడం తప్ప వీళ్ళకి ఈ ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి స్వతంత్రంగా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళ పరిస్థితి బాగానే ఉంది, ఆ నెల జీతాలు అవి వస్తాయి. కాకపోతే పాపం గృహిణులు, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు డిమానిటైజేషన్ చేసినప్పుడు పాపం ఆడోళ్ళంతా మొగుడుకు తెలియకుండా డబ్బాల్లో దాచుకున్నారు, ఆడవాళ్ళు ముసలోళ్ళు కొడుకులు తెలియకుండా దాచుకున్నారు. ఈయన రద్దు చేసేసాడు, వీళ్ళకి మార్చుకోవడం రాదు. ఆ ముసలోళ్ళంతా డబ్బులు ఇచ్చి తీస్తే ఇంత ఇంత ఇప్పుడు దాచేసావు అనేవారు. ఆ పరిస్థితి ఇప్పుడు ధనుసు రాశి వారికి వస్తుందన్నమాట. అంటే వాళ్ళకి చక్కటి ఆదాయం, చక్కటి ఇది వచ్చినప్పటికీ కూడా వీళ్ళకి మనశ్శాంతి ధనుసు రాశి వాళ్ళకి ఉండదు.
సో ఓవరాల్గా ఆరోగ్యపరంగా చూసుకుంటే ఎలా ఉంటుంది ఈ రాశి వారి గురుగారు ఈ మాసంలో?
ఆరోగ్యపరంగా ఇప్పుడు అర్ధాష్టమ రాహు నడుస్తున్నాడు, అందువల్ల నరాల వీక్నెస్ ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి కూడా వాళ్ళు కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటాయన్నమాట. ధనుసు రాశి వాళ్ళకి షుగర్ అటాక్ అయిపోద్ది కొంతమందికి. ఆల్రెడీ షుగర్ డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఎలాగోలాగా రొటీన్గా లాక్కొస్తున్నారు. విపరీతమైనటువంటి శ్రమ, కష్టపడతారనమాట వీళ్ళు. ఆ తర్వాత ఈ యొక్క రాహు ట్రాప్లోకి వెళ్ళిపోతారు, ఎక్కడో ఏదో ఆలోచిస్తూ ఉంటారు.
ఏదో ఇది సాధించాలా, ఇలా చేయాలా, అలా చేయాలా అని ప్రాక్టికాలిటీకి దూరంగా ఈ రాహువు, అర్ధాష్టమ రాహు వీళ్ళని తీసుకెళ్ళిపోతాడు. ఇక రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఉద్యోగాలు సంక్షేమంగా ఉంటాయి వీళ్ళకి, క్షేమంగా. రెసెషన్ పీరియడ్లో అందరినీ పీకి పడేసిన ఈ యొక్క ధనుసు రాశి వారిని మాత్రం పీకరు. ఇప్పుడు ఎంతోమంది ధనుసు రాశి వాళ్ళు అమెరికా లాంటి దేశాల్లో, లండన్ లాంటి దేశాల్లో సొంత సొంత సాఫ్ట్వేర్ కంపెనీలు నడుపుతున్నారు. మరి అర్ధాష్టమ రాహు ఉన్నప్పుడు వాళ్ళంతా దుకాణాలు సర్దేయాలి కదా, సర్దేయలేదు, వాళ్ళు చక్కగా చేసుకుంటున్నారు. అంటే రెసెషన్ ఎక్కడొచ్చిందంటే సొంతంగా చేసేటటువంటి వాళ్ళు కాకుండా బయట వాళ్ళు పెద్ద పెద్ద శాలరీస్తో ఇచ్చేటటువంటి వాళ్ళకి సర్ప్రైజ్గా వాళ్ళు రిటర్న్ గిఫ్ట్లాగా ఉద్యోగాలు నుంచి పంపించేస్తున్నారు. అంతే తప్ప మామూలుగా సొంతంగా వ్యాపారాలు చేసుకునేటటువంటి వాళ్ళంతా కూడా బాగానే ఉన్నారు. కాబట్టి ఈ యొక్క జనవరి నెలలో వీళ్ళంతా కూడా ఎంతసేపు మనం వ్యాపారాలు స్టార్ట్ చేయమంటే సొంత ఊర్లోనో సొంత ప్లేసుల్లోనో ఇండియాలోనో ఆలోచిస్తారు. ఫారిన్లో ఎన్ఆర్ఐలు ఎంతో సంపాదించి పడేస్తున్నారు. విదేశాలకు వెళ్ళేసి బాలానగర్లో ఇక్కడ ఉంటాడు, ఆయన పేరు బాలా కుమార్. మా రజనీ జహంగీర్ అని మనకు తెలిసిన వాళ్ళ మామ అనమాట. మామూలు బీటెక్ చదివి మామూలు బోర్లు వేసుకునేవాడు వెళ్ళి, ఇక్కడ బోర్లు వేసుకునేవాడు దుబాయ్ వెళ్ళి బోర్లు పెడితే పెట్రోల్ పడుతుంది కదా, ఎంత రేంజ్లో అంటే ఒక్కొక్క కోడికి 500 కోట్లు సంపాదించాడు. ఆయన బిల్డింగ్ కూడా ఉంటుంది హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ పక్కన. అలాగే ఈ అమెరికా నుంచి డైలీ ఆయన దుబాయ్ గల్ఫ్ కంట్రీస్ రోజు డైలీ వెళ్ళి చూసుకొని వస్తూ ఉంటాడు. అంత రేంజ్ ఇచ్చాడు. ఎందువలన? శని యొక్క జపం. ఈ చాదస్తం అనేటటువంటిది ఉంటుంది కదా. ఇప్పుడు కేతు రాజ్యస్థితిగతులైనప్పుడు ఏం చేశారో తెలుసా వాళ్ళ పిల్లలు అంటే, ఇప్పుడు ఈ పరిస్థితి వీళ్ళందరికీ వస్తుంది, కోటీశ్వరులు అయిపోతారు ధనుసు రాశి వాళ్ళు. కాకపోతే ఎలా చాదస్తం వాళ్ళు అయిపోతారో చెప్తాను. ఇప్పుడు ఆ బాలాకుమార్ గారు చనిపోయినప్పుడు వాళ్ళ పిల్లలు ముగ్గురికి చక్కగా పంచాడు కదా. డెడ్ బాడీని కాల్ చేస్తే ఆ బూడిదని అక్కడ వదిలేయకుండా ఎముకలు తెచ్చుకుంటారు కదా మా డాడీది అని చెప్పి, బయట కట్టాలరా నాయన శ్మశానంలో అంటే మా స్టోర్ రూమ్లో పెట్టుకుంటాం, ఇక్కడ పెట్టుకుంటాం అని ఇంటికి తెచ్చుకొని వాటికి పాలిష్ చేస్తూ పళ్ళని ఇలా ఇలా పాలిష్ చేసి పిల్లలు మా నాన్న మా నాన్న అని 500 కోట్లు ఇచ్చాడు కదా కొడుకు అందుకు. ఆ తర్వాత మీరు రండి మీరు చెప్తే వింటారంటే అప్పుడు నేను వెళ్ళి ఇలా చదువుకున్న వాళ్ళు వాళ్ళంతా బ్రహ్మాండమైనటువంటి సివిలైజ్డ్, అది మానేస్తే అప్పుడు మానేశారు. అప్పుడు కాల్చి కాశీలో కలిపారు. అంటే చాదస్తం ఆ రేంజ్లో వెళ్ళిపోద్ది. ధన సంపాదన కూడా అంత రేంజ్లో సంపాదిస్తారు. ఇప్పుడు మనం నాకు ఒకడు మొన్న ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఏమండి కోటీశ్వరులు అయిపోతున్నారు బాగానే ఉంది కానీ జనరల్ మ్యాటర్స్ ఎక్కువ చెప్పారండి గురుగారు అన్నాడు. అంటే మరి అర్థం అవ్వాలి కదా. ఇప్పుడు కోటీశ్వరులు అయిపోతారంటే కష్టపడితేనే అవుతారు, మళ్ళీ ఇక్కడ ఊరికనే అయిపోతారని అనుకోకూడదు. వీళ్ళు రైతులు అప్పులు తీర్చేస్తారు. కానీ
శుభకార్యాలు జరగడానికి మరి ఆస్కారం కనిపిస్తుంది ఈ మాసంలో.
అంటే జనరల్గా ఇప్పుడు ఇది తక్కువ మాఘమాసం ఇది అయిపోద్ది, పుష్యమాసం వచ్చేస్తుంది కదా. పుష్యమాసంలో పెద్ద పెద్ద శుభకార్యాలు చేయరు. జనరల్గా ఏం చేస్తారంటే పెట్టుడు ముహూర్తాలు పెడతారు. ఈ లవ్లు చేసుకున్న వాళ్ళు ఆగరు కదా. ఇప్పుడు వాళ్ళ రిజిస్ట్రార్ ఆఫీసులో కూడా మానేశారు. ఇప్పుడు రిజిస్ట్రార్ ఆఫీసులు 30 రోజుల ముందు పెట్టాలా, బోర్డులో పెట్టాలా. అందుకని ఈజీ వే ఏంట్రా అంటే కనిపెట్టారు వీళ్ళంతా లేచి వెళ్ళిపోవడాలే, లేచి వెళ్ళిపోవడాలు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఏమంటలేదు, పోలీసు వాళ్ళు ఏమంటలేదు, లేచి వెళ్ళిపోతారు, బాగానే ఉంది. కానీ ఇది ఎక్కువ 30 నుంచి 19 గ్రూప్ వాళ్ళు చేస్తున్నారు ఎక్కువ. మిగతా వాళ్ళు ఎవరైనా చేశారంటే వాళ్ళకి ఒళ్ళు కొవ్వెక్కి లేచిపోతున్నారు, కానీ పిల్లల తల్లులు కూడా వెళ్ళిపోతున్నారు. బట్ this ఈ సెక్షన్ని మనం కాపాడాలి వీళ్ళని, 30 నుంచి 19 ఇయర్స్. కాబట్టి వీళ్ళ మీద తల్లిదండ్రుల నిఘా ఉండాలా. నిఘా ఉండి చక్కగా తల్లిదండ్రులు కూడా ఎలా తయారయ్యారంటే ఇప్పుడు మెట్రో స్టేషన్ల దగ్గర ఇక్కడ ఎక్కడ పిల్లలు కూర్చుంటారని వాళ్ళకి తెలుసు. ఫోన్స్ ఇచ్చారు, ఐఫోన్లు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మాట్లాడు మాట్లాడు ఇంకా మాట్లాడు అన్న టైప్లో తయారైపోయారు. ఇప్పుడు చాలామందిని చూస్తాను నేను, మా అమ్మాయి లవ్ చేస్తుందండి గురుగారు, అబ్బాయి మంచోడేనండి చెప్పామండి, కానీ అబ్బాయి ఒప్పుకోలేదండి అంటారు. మరి ఇదేం లవ్లో నాకు అర్థం కాదు. వద్దమ్మా అసలు లవ్లోకి వెళ్ళనివ్వద్దంటే వెళ్ళనిస్తున్నారు. రాహు పర్మిషన్ ఇవ్వకపోయినా వీళ్ళ పర్మిషన్ ఇచ్చేస్తున్నారు ముందు. కాబట్టి వృశ్చిక ఈ యొక్క ధనుస్సు రాశి వారు అందరికీ కూడా అన్ని వృత్తుల్లో, అన్ని వ్యాపారాల్లో స్థలాలు కొంటారు, ఇళ్ళు కొంటారు, అన్ని కొంటారు, కానీ మనశ్శాంతి ఉండదు. ఇది this is for sure అనమాట. మనశ్శాంతి ఉండదు, ఎందుకంటే అర్ధాష్టమ రాహు ఉండనివ్వడు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎంత లేపుకొని వెళ్ళిపోయినటువంటి వాళ్ళు 3 నెలలకు మళ్ళీ తిరిగి వచ్చేస్తారు. అది పోలీసులకి తెలుసు, మనకి తెలుసు. అంటే అందుకనే పోలీసులు మహానుభావులు. వాళ్ళు ఏం చెప్తారంటే ఏ పోతా పోనే వాళ్ళు కోపం దిగిన తర్వాత అలే వస్తారంటారు. ఎన్నో కేసెస్ చూశాను నేను అలా వచ్చినాయి.
రాజకీయ సినీ ప్రముఖులకి ఇంకా వేరే రంగాల్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది గురుగారు?
ఈ రాజకీయ నాయకులు నామినేటెడ్ పోస్టుల కోసం ఎదుర్కొంటున్నారు. అసలైన రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా ఇలాంటి పోస్టులు ఎదుర్కోరు, వాళ్ళు అడుక్కోరు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, జగన్ గారు ఉన్నారు, ఒక రేవంత్ రెడ్డి గారు, ఇలా మన రూట్ స్టేజ్ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు అటో ఇటో ఓడిపోయినా పర్లేదని అనుకుంటారు. ఈ చిన్న చిన్న వాళ్ళే అప్పుడు నాలాంటి వాడు ఇప్పుడు రాజకీయాల్లోకి వెళ్ళి సాయంత్రం కల్లా నేను మినిస్టర్ అయిపోవాలి. నారాయణ సార్ అంటే ఆయన డబ్బులు ఇచ్చుకుంటాడు, ఎంతన్నా కోట్లు ఇస్తాడు, గుమ్మరిస్తాడు, మినిస్టర్ అవ్వగలుగుతాడు. అందరూ అవ్వలేరు కదా. సో ఇలాంటి చోట చోట రాజకీయ నాయకులందరికీ కంపల్సరీ అవకాశాలు ఉన్నాయి. నామినేటెడ్ పోస్టులు, జిల్లా అధ్యక్షులు, స్టేట్ అధ్యక్షులు, ఇలాంటివి అన్నీ కూడా అయిపోతారు వీళ్ళు, అందులో డౌట్ లేదు. సినిమా హీరోలు టాప్ అయిపోతారు వీళ్ళు. సినిమా హీరోలు ఎక్కువ బిల్డప్ ఇస్తే బెండ్ తీయడానికి మన రేవంత్ రెడ్డి ఉన్నాడు. అందువలన పాపం తప్పున్నా లేకపోయినా గవర్నమెంట్ చెప్పేది మంచిది, పోలీసులు చెప్పినట్టు వినాలి వీళ్ళు. అంతేగాని ఇప్పుడు నీకు ఇంకో విషయం ఏంటి తెలుసా, అసలు ఈ బాడీ గార్డ్స్ అనేటటువంటిది పెద్ద బౌన్సర్లు పెద్దదైపోయింది. ఇప్పుడు యూట్యూబ్లో చెప్పే జ్యోతిష్కులు కూడా ఒక బౌన్సర్లు వేసుకొని వచ్చేస్తున్నారు. మా పంతులు అంతా కూడా లేడీస్, మళ్ళీ wireless, hello madam coming, George coming. ఇప్పుడు పోలీసులో భాషలో ఒకటి ఉంటుంది, జార్జ్ అంటే సిఐ, గవర్నర్ని జార్జ్ అంటాం, డెల్టా అంటే సిఐ గారిని అంటాం. కొన్ని కోడెడ్ లాంగ్వేజెస్ ఉంటాయి. వీళ్ళు అవి కాపీ కొట్టేసి వీళ్ళు కూడా చెప్తున్నారు. అసలైన పోలీసులేమో పాపం ఏసీపీలు డీసీపీలు సామాన్, టైగర్ అంటే కమిషనర్ సార్ అని టైగర్ అంటారు. ఇలా అంత గౌరవంగా వాళ్ళు
సో ఈ బౌన్సర్లు కూడా పోలీసులు డామినేట్ చేస్తున్నారు ఎక్కడో చోట.
నామినేషన్ చేసేసి బిల్డప్లు ఇచ్చేస్తున్నారు. దానివల్ల వీళ్ళు ఇదొకటి ఉంటుంది అనమాట. ఇది మంచిది కాదు. ఎందుకంటే ఈ ఎప్పుడు కూడా మనం పోలీసే హీరో అవ్వాలి. ఎప్పుడు police should be the hero.
ఇంకా గురుగారు, ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఇంకా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందంట ధనుసు రాశి వారికి ఈ మాసం?
మనకి వీళ్ళు ఏం చేయాలంటే మనకి పరిహారాలకి రాహు బాగుండలేదు కదా, అర్ధాష్టమ రాహు ఉన్నాడు. రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగున్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద ప్రజలకి దానం చేసుకోవాలి. ఆ తర్వాత రాహుకి మనం బెజవాడ కనకదుర్గమ్మ తల్లి పటం పెట్టుకొని ఆ యొక్క పటం దగ్గర మనము కుంకుమార్చన చేసుకుంటూ ఉండాలి. అలాగే రాహుకి మనము ఓం దుర్గాయై నమః అన్న మంత్రంతో జపం చేసుకోవడము, అలాగే జిల్లేడు చెట్టు చుట్టూ తిరుగుతూ నీళ్లు పోస్తూ ఆ చక్కగా మనము ఆ జిల్లేడు మొక్కకి మనం గురుచరిత్ర పారాయణ గురువారం నాడు ప్రతి చెట్టుకి ప్రదక్షిణ చేసినప్పుడు వీళ్ళు కంపల్సరీ మనం ఏం చేయాలంటే అండి, చెట్టుకి మనం నీళ్లు పోయాలి. నీళ్లు పోయకుండా ప్రదక్షిణలు చేస్తే ఫలితం ఇవ్వరు. అలాగే దొంగ పూలు కొయ్యకూడదు. ఓనర్ ఎంతో ప్రేమగా పెంచుకుంటాడు, కావాల్సిన నీళ్ళు చెట్లకు పోయొచ్చు, నీళ్లు పోసి కోసుకోమచ్చు. అలా చేస్తేనే ఫలితం వస్తుంది. ఇది మెయిన్ పూజలుగా వీళ్ళు చేస్తున్నా రావట్లేదండి రెమెడీస్ అంటే ఇదే కారణాలు. సో చక్కగా ఈ యొక్క గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోండి. అన్ని గ్రహాలు చాలా బ్రహ్మాండంగా సెట్ అయిపోతాయి.
చాలా చక్కగా వివరించారు. కేవలం ధనుసు రాశి వారు మాత్రమే కాకుండా అన్ని రాశుల వాళ్ళు బాగుండాలని కోరుకుందాం. మరోసారి సంక్రాంతి శుభాకాంక్షలు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.